Audio Jungle.
నమస్కారం. Welcome to Stree Swaram and hi Janaswaram friends and brothers and sisters. Actually నిన్న ఎవరైనా మన నాగేంద్ర బాబు గారు balakrishna గారి మీద చేసిన కామెంట్స్ గురించి చాలా అంటే తను కాంట్రవర్షియల్ చేసి టీవీ డిబేట్లు అవి పెడతాం మనం చూసాం. అండ్ ఇంకొకటి ఏంటంటే టీవీ డిబేట్లో ప్రత్యేకించి నేను చిట్టి గారు అని ఆయన సినిమా ఫీల్డ్కి సంబంధించిన ఆయన కామెంట్ గురించి నేను ఈరోజు అంటే చెప్తాం అనుకుంటున్నాను. యాక్చువల్గా చిట్టి గారు మీరు మరి ఈ సామాజిక వర్గం అని కుట్ర పన్నుతున్నారని, రాజకీయ కుట్ర ఉంది అని చాలా బాగా చెప్పారండి. యాక్చువల్గా I appreciate you in that. But మరి balakrishna గారు కామెంట్ చేసినప్పుడు ఇలాంటి రాజకీయ కుట్రలు ఉన్నాయి అంటే ఆయన సందర్భం ఒక సందర్భానుచితంగా కాకుండా ఎప్పుడు పడితే అప్పుడు చిరంజీవి గారి ఫ్యామిలీని ఇన్సల్ట్ చేసినప్పుడు మీరు ఏ తలుపు వెనకాల నుంచి దాన్ని ఖండించారు అనేది నా ఫస్ట్ క్వశ్చన్. అండ్ మీరు రాజకీయ పరంగా కామెంట్ చేశారా అక్కడ, లేకపోతే సినిమా పరంగా కామెంట్ చేశారా అనేది కూడా మాకు క్లారిటీ కావాలండి. ఎందుకంటే మీరు రెండు విధాలుగా మాట్లాడతాం అయితే కనుక మొన్న వైజాగ్ లో ఒక విషయం జరిగింది, మీ నోటీస్కి రాలేదా లేకపోతే మీకు కనపడలేదా? నికృష్టమైన చేష్టలు చేశాడు, మరి అది ఎక్కడి నుంచి ఖండించారండి? అప్పుడు డిబేట్ పట్టలేదు మీరు. ఫస్ట్ టైం nagababu గారు కౌంటర్ వేసినప్పుడు కూడా మీరు వచ్చి అహంకారమా అదా ఇదా అనుకుంటే చాలా అంటే చాలా రూట్ గా మాట్లాడారు. మరి మాకు ఆ డిబేట్ చూసాము. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఆయన చాలా డీసెంట్ గా ఎక్కడ అహంకారం అనేది చూపించినట్టు మాకు అనిపించలేదు, చాలా డీసెంట్ గా. అంటే ఇప్పుడు మీరే చెప్పారు కదా ఫస్ట్ డిబేట్ లో అనుకుంటా, ఎన్టీ రామారావు గారి కొడుకైన balakrishna గారిని ఈయన కామెంట్ చేస్తారా అని. ఎందుకు కామెంట్ చేశారండి? ఈయన ఏం అనకుండానే కామెంట్ చేసేసారా nagababu గారు ఇక్కడ? అండ్ ఎవరికైనా ఒక సాచురేషన్ పాయింట్ అనేది ఒకటి ఉంటుందండి, అంటే వాళ్ళ ఆవేశం అణుచుకునే లెవెల్ ఒకటి ఉంటుంది. అది బద్దలయ్యేది ఆ సందర్భంలోనే రావాలని కాదు, వాళ్ళకి ఎప్పుడు అనిపిస్తే అప్పుడు చెప్పే అధికారం ఉంటుంది. ఎందుకంటే మీరు సందర్భం లేకుండా balakrishna గారు కామెంట్ చేసినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు nagababu గారు ఎక్స్ప్రెస్ చేయడంలో దాంట్లో కుట్ర, రెండు సామాజిక వర్గాల మధ్యలో చిచ్చు లేపడానికి అని మీరు అన్నారు. నిజంగానే ఒక మాట అడుగుతా అండి మిమ్మల్ని స్ట్రైట్. యాక్చువల్గా ఇండస్ట్రీకి రెండు కళ్ళు అయిన ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు రెండో కన్ను అంటారు కదా, మరి వాళ్ళ కుటుంబానికి చెందిన ఏ వ్యక్తి సామాజిక వర్గం అని కానీ లేకపోతే కమ్మకులం అని కానీ ఎప్పుడు ఎందుకు మాట్లాడరండి? మరి balakrishna గారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళ మధ్యలోనే ఎందుకు వస్తుంది? అండ్ గెలుపు ఓటమిల గురించి అయితే డెఫినెట్ గా అందరికీ తెలిసిందే హరికృష్ణ గారి విషయంలో కానీ, లక్ష్మీ పార్వతి గారు అంటే వర్షన్స్ చాలా ఉన్నాయి. ఎన్టీ రామారావు గారు ఒక్కళ్ళనే తీసుకుంటే కనుక లక్ష్మీ పార్వతి గారి వర్షన్ ఒకటి ఉంది, మీ వర్షన్ ఒకటి ఉంది, చంద్రబాబు నాయుడు గారిది ఓల్డ్ వాల్యూమ్ ఒకటి, లేటెస్ట్ వాల్యూమ్ ఒకటి ఉన్నాయి. ఎందుకంటే లేటెస్ట్ ఓల్డ్ అని ఎందుకన్నా అంటే వెన్నుపోటు పొడిచినప్పుడు ఒక్క టైప్ ఆఫ్ స్టేట్మెంట్ ఉంది, ఇప్పుడు లేటెస్ట్ ఆయన ఫోటో విగ్రహాలు పెట్టుకుని ఇంకొక టైప్ ఆఫ్ స్టేట్మెంట్స్ కాబట్టి old volume, volume 1, volume 2 books ఉన్నాయి. అండ్ నాదెండ్ల గారి వర్షన్ ఇంకోలా ఉంది. సో మేము ఏ రకంగా అనుకోవాలి ఎన్టీ రామారావు గారి రాజకీయ ప్రస్థానం అనేది? అండ్ మీరు బీజేపీకి సంబంధించిన వ్యక్తి కదా, మీరు అంతెందుకు ఎన్టీ రామారావు గారి ఫ్యామిలీని కానీ, balakrishna గారిని కానీ, చంద్రబాబు నాయుడు గారిని కానీ ఎందుకు వెనకేసుకొస్తున్నట్టు? అంటే మీరు సామాజిక వర్గం అదా, వాళ్ళ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళ? నాకు ఈ స్టేట్మెంట్ల తర్వాత నాకు అలా అనిపించింది. దయచేసి లేని రాజకీయాలు మీరు సృష్టించొద్దండి. నిన్న అన్నదానికి నేను చాలా చాలా ఫీల్ అయ్యాను. ఎందుకంటే సామాజిక వర్గాలు రెండు అంటే ఆయన ఇంటెన్షన్ ఉన్నా లేకపోయినా మీకు తెలిసి చేశారో తెలియక చేశారో రెండు క్యాస్ట్ల మధ్యలో అగ్గి పుట్టించడానికి మీరు చేసిన ట్రయల్ అది. ఎందుకంటే మా జనరేషన్ మారుతుందండి డెఫినెట్ గా. మా జనరేషన్ లో నా కిడ్స్ కి మా క్యాస్ట్ ఏంటి అనేది డెఫినెట్ గా వాళ్ళకి తెలియదు, క్యాస్ట్ సిస్టమ్ అనేది తెలియదు. నేను ఇక్కడ యుఎస్ లో ఉంటున్నాను కాబట్టి నా పిల్లలకి అని చెప్పట్లేదు, మా ఫ్యామిలీలో ఎవరికి క్యాస్ట్ సిస్టమ్, మా నెక్స్ట్ జనరేషన్ కి క్యాస్ట్ సిస్టమ్ ఇది మా క్యాస్ట్ అనేది తెలియదు. సో దయచేసి మీరు మారకపోతే మీ ఏజ్కి మేము మారలేము, మేము ఇలా ఉన్నాము అంటే కామ్గా ఉండండి, మాట్లాడొద్దు. అట్లీస్ట్ మీరు మారలేకపోతే మాట్లాడొద్దు, కానీ మారే మా లాంటి వాళ్ళని మీరు చెడగొట్టే ప్రయత్నం చేయొద్దు. I think ఇప్పటికే నేను అనుకోవడం ఈ balakrishna గారి ఫ్యామిలీలో ఉన్న కుల జాడ్యానికి మన దేవాంశ్ గారికి ఆల్రెడీ అంటే చిన్న పిల్లడైన దేవాంశ్కి ఆల్రెడీ ఆ కమ్యూనిటీ గురించి బాగా అంటే విద్యాభ్యాసం ఎలాగో అలాగే చేస్తా ఉండుంటారు. ఇది నేను ఇంకోటి కమ్మ సామాజిక వర్గానికి కూడా నేను ఒకటి చెప్తాను. మా ఇంట్లో చాలా మంది ఉన్నారు కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. ఇంతకు ముందు కూడా చెప్పాను, ఇది ఫస్ట్ టైం కాదు. ఎందుకంటే మాకు ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ ఉన్నాయి and they are very like అంటే హంబుల్ అండ్ ఇలాగా కుతంత్రాలుగా మాట్లాడటం అనేది వాళ్ళలో నేను ఎప్పుడు చూడలేదు. అండ్ మోర్ ఓవర్ క్యాస్ట్ గురించి మాట్లాడటం అనేది అసలు ఎప్పుడు చూడలేదు. ఒకటి మాత్రం ఏంటంటే ఇంటికి వచ్చినప్పుడు ఫుడ్, ఫ్రెండ్స్ మధ్యలో కూడా మీ క్యాస్ట్ ఏంటి అనేది చాలా తక్కువ టైమ్స్ వస్తుంది ఇష్యూ ఏంటంటే అది కూడా వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్, అదే ఒక టాపిక్ వస్తుంది. మీరు వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్, ఎందుకంటే వాళ్ళు వెజిటేరియన్స్ అయితే కనుక నేను ప్రత్యేకించి వాళ్ళకి వండాలి అనే విషయంలో నేను పర్టికులర్గా మీరు వెజిటేరియనా నాన్ వెజిటేరియనా అని అడుగుతాను. కానీ మీ కమ్యూనిటీ ఏంటి, మీరు ఏం తింటారు, మీ పద్ధతులు ఏంటి అనేది డెఫినెట్గా అడగమండి. సో మా ఇంట్లో అలాంటిది ఇండియాలో కూడా లేదు. మీరు అమెరికా వెళ్ళి ఇలాంటి కబుర్లు చెప్తున్నారని చాలా మంది కామెంట్ చేయొచ్చు, బట్ ఇండియాలో కూడా మా ఫ్యామిలీలో ఇలాంటి కుల చార్జ్యం అయితే లేదు. ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, మరి balakrishna గారికి అంత అంటే సామాజిక వర్గం మీద అంత ప్రేమ ఉంది కదా, రేపొద్దున మోక్షజ్ఞ ఉన్నారు కదా, ఆయనకి అదే కమ్యూనిటీలో ఆస్తి లేని ఒక అమ్మాయిని ఇచ్చి చేస్తారా? అసలు ఆస్తి లేదు, అమ్మాయి చాలా మంచిదంటే చేస్తారా? మరి అది అంటే balakrishna గారి ఫ్యాన్స్ కూడా ఆలోచించుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు నాగార్జున గారిని ఏమంటలేదు, మహేష్ బాబు గారిని ఏమంటలేదు, వెంకటేష్ గారిని ఏమంటలేదు, balakrishna గారిని స్పెసిఫిక్గా ఎందుకు అంటున్నారు? ఆయన ఒక్కైనా ఆ సామాజిక వర్గానికి చెందిన ఆయన, ఆ ఇండస్ట్రీ మొత్తంలో రాఘవేంద్రరావు గారు ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు, వైవిఎస్ చౌదరి గారు ఉన్నారు. ఇంతమంది ఉండగా nagababu గారు వచ్చి balakrishna గారిని ఎందుకు అంటున్నారు? అది రాజకీయంగా అంటున్నారనా? balakrishna గారు ఎప్పుడు ఏం మాట్లాడకుండా మాట తోలకుండానా? ఇక్కడ వదిలేయండి, బాలీవుడ్ లెజెండ్ అయిన అమితాబ్ బచ్చన్ గారిని ఏం పీకారు అని balakrishna గారు అడిగినప్పుడు కూడా అక్కడ కూడా సామాజిక వర్గం అయింది, రాజకీయ కుట్రే అంటారా చిట్టి గారు మీరు? పైగా మీ సభా మర్యాదలు కి నా నమస్కారం అండి. యాక్చువల్గా ఏంటంటే ఇంతకు ముందు కూడా నేను చాలా ఈ విషయంలో చాలా స్పెసిఫిక్గా దేవి గారికి చెప్పాను. అంటే ఒక వీడియో చేస్తున్నప్పుడు సర్కాస్టిక్గా నవ్వడం వేరే, అండ్ ఇండివిజువల్గా మీ ఎక్స్ప్రెషన్ చెప్పేటప్పుడు ఇద్దరి మధ్యలో జరుగుతున్న సంభాషణకి సర్కాస్టిక్ స్మైల్స్ ఓకే. అండ్ ఎప్పుడైతే మనం సభా వేదికగా ఒక ఐదుగురు ఆరుగురితో డిస్కషన్ పెడుతూ ప్రజలు అందరూ చూస్తున్నప్పుడు ఒక వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు మనం సర్కాస్టిక్ గా నవ్వితే, అవతల వాళ్ళని చూసి వెటకారపు నవ్వు నవ్వితే డిగ్నిటీ ఆఫ్ డయాస్ అంటారండి. ఒకవేళ మీకు అది తెలియకపోతే మీరు నేర్చుకోండి. వాళ్ళని ఎవరినో రాజకీయ అనుభవం లేదని మీరు చాలా సర్కాస్టిక్ గా నవ్వారు ఆయన మాట్లాడుతూ ఉంటే. సో మీరు డిగ్నిటీ ఆఫ్ డయాస్ అనేది మీరు నేర్చుకోండి. ఎందుకంటే చాలా ఆయన మాట్లాడుతూ ఉంటే ఆయన మాట వినిపించుకుంటూ మధ్యలో సర్కాస్టిక్ డైలాగ్స్ వేస్తూ నవ్వుతూ పక్కన వాళ్ళు చూస్తూ నవ్వుతూ అది మరి సభా మర్యాద అనిపించుకోదండి. సో అది మీరు మీ మీ సంస్కారం ఏంటి అనేది జనాలకు కూడా తెలుస్తూ ఉంటుంది కదా, ప్రజలు చూస్తూ ఉంటారు. అండ్ చాలా విషయాల్లో మీరు నేర్చుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. సో దయచేసి అవి నేర్చుకుని డిస్కషన్కి రండి. మీరు కనుక ఒకవేళ నెక్స్ట్ టైం డిస్కషన్స్కి రావాలి అంటే ఒక సామాజిక వర్గానికి కొమ్ము కాస్తూ మీరు దయచేసి రావద్దు. ఎందుకంటే మీరు మారకపోతే మారొద్దు. It's up to you. అంటే మీ ఏజ్ అయిపోయింది, ఇంకా నేను మారేది ఏముంది అని మీ అభిప్రాయం అయితే డెఫినెట్గా మారొద్దు. బట్ నెక్స్ట్ జనరేషన్స్ ఎవరైతే మార్పు కోరుకుంటున్నారో వాళ్ళలో ఈ సామాజిక వర్గపు పోరాటపు ఫీలింగ్స్ అయితే తీసుకురావద్దండి దయచేసి. మీ కుట్రలన్నీ వేరే వాళ్ళకి పెట్టి రెండు సామాజిక వర్గాల మధ్యన అన్నారు. రెండు సామాజిక వర్గాలు ఏంటండి, ఆయన సంకరజాతి అన్నది ఎవరిని, జనసేనలో మొత్తం అందరూ ఎవరైతే సామాజిక వర్గాలు ఉన్నాయో అందులో రెడ్డి ఉన్నారు, బీసీ ఉన్నారు, ఎస్సీ ఉన్నారు, ఎస్టీ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, చౌదరీస్ ఉన్నారు. ఇంతమంది ఉన్నప్పుడు సంకర జాతి అలగా జనం అంటే ఎవరిని అన్నట్టు మీరు? అక్కడ కూడా ఒక సామాజిక వర్గ పోరాటం అని nagababu గారిని ఎలా బ్లేమ్ చేయగలుగుతున్నారు మీరు? ఆయన చాలా డిగ్నిటీగా ఆయనకున్న నిజంగా ఆయనకున్న కోపాన్ని ఎక్స్ప్రెస్ చేయడంలో he succeeded well. చాలా డిగ్నిఫైడ్ గా చాలా శాంతంగా చెప్పారు. అంటే balakrishna గారిని ఒక మాట అంటే వెళ్ళి మరి ఆ సభ జరపకుండా జరిగిన ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే మనం అనే ముందు పెయిన్ అనేది ఇద్దరికీ ఉంటుంది. ఇప్పుడు nagababu గారు అన్నప్పుడు డెఫినెట్ గా balakrishna గారి ఫ్యాన్స్ ఫీల్ అయ్యే అవకాశం ఉంది. అట్ the same time మరి అప్పుడు కూడా మనం ఫ్యాన్స్ లా కాకుండా ఒక ఫ్రెండ్ గా ఆలోచించండి. మీ ఫ్రెండ్ కి, మీకు balakrishna గారి ఇష్టం, మీ ఫ్రెండ్ కి చిరంజీవి గారి ఇష్టం అన్నప్పుడు మీరు can you do that to your best friend? అదొక్కసారి ఆలోచించండి. వాళ్ళ పెయిన్ మనకు తెలుస్తుంది. ఇద్దరు ఫ్యాన్స్ మధ్యలో కూడా అలాంటి ఫీలింగ్స్ ఉంటాయని ఎందుకు ఆలోచించరండి? అదే వాళ్ళ ఫ్యామిలీని అదే పనిగా అసందర్భంగా అంటున్నప్పుడు ఆయనకి సొంత అన్నయ్య తమ్ముడు అనే ఫీలింగ్ ఉండడంలో తప్పు ఉందా? మీ ఫ్రెండ్ అనేటప్పటికి మీకు ఒకలాంటి ఫీలింగ్ వస్తుంది. అలాంటిది సొంత తమ్ముడు అన్నయ్యను అంటున్నప్పుడు ఆయనకి వస్తుంది కదా, ఇన్ని రోజులు ఆపారు అని ఆయనే అంటున్నారు, వాళ్ళు ఆపడం వల్ల నేను ఆగాను. డెఫినెట్ గా ఇంతకుముందు ఎప్పుడు కాంట్రవర్షియల్ nagababu గారు లేరు, బట్ ఈ రోజు వచ్చి చెప్పారు అంటే డెఫినెట్ గా వాళ్ళ కుటుంబ పరంగా ఆయన పడిన వేదన ఏదైతే ఉందో అది బయట పెట్టారు. కానీ ఈయన చిట్టి గారు చెప్పినట్టు, మహానుభావులు చెప్పినట్టు రెండు సామాజిక వర్గాలు అని మాత్రం నేను అనుకోవట్లేదు. డెఫినెట్ గా దయచేసి మీరు కూడా అర్థం చేసుకుని దానికి అనుగుణంగా రియాక్ట్ అవుతారని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ సినిమా పరంగా అయితే balakrishna గారి ఫ్యాన్స్, చిరంజీవి గారి ఫ్యాన్స్ అంటే టూ డిఫరెంట్ హీరోస్ ఉంటారు. ఎప్పుడు ఉన్నప్పుడు మనం కొట్టుకోవడం అనేది, వాళ్ళు యాక్ట్ చేస్తున్నారు, మనం అభిమానం మూవీ వస్తే నేను మిస్ అవను. ఆయన ఏ సామాజిక వర్గం అని నేను చూడలేదు, ఆయన యాక్షన్ నాకు చాలా ఇష్టం. అండ్ మోర్ ఓవర్ జగపతి బాబు గారు మూవీస్ నాకు చాలా కొన్ని చాలా ఇష్టమైన మూవీస్ ఉన్నాయి. ఆయన నా సామాజిక వర్గం కాదని ఎప్పుడు చూడటం మానేయలేదు. నితిన్ గారు మూవీస్ చూస్తాను నేను, ఆయన చాలా ఇష్టం. ఇష్క్ ఎస్పెషల్లీ చెప్తే అంటే మనం ఒక గొప్ప వాళ్ళని తిడితే మనం గొప్ప వాళ్ళం అయిపోవండి. అండ్ ఎస్పెషల్లీ ఒకళ్ళని మెచ్చుకుంటే మనం చిన్నబోం. ఇది కూడా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఒక గొప్పవాడిని తిట్టేస్తే అంటే ఇప్పుడు నేను ట్రంప్ ఉన్నారు కదా ఇక్కడ, ట్రంప్ గారిని నేను తిట్టేస్తే నేను ఆయనకంటే గొప్పదాన్ని అయిపోను డెఫినెట్గా. అండ్ చాలా మంది చెప్తున్నాడు నేను ఏకీభవించను. ట్రంప్ గారు చేసే పనులు కొన్ని అంటే మనకి ఎక్కువ వీసాస్ వస్తున్నాయి కాబట్టి మనం ఫీల్ అవుతున్నాం ఇండియన్స్ అంటే ఆంక్షలు పెడుతున్నారని. మరి అమెరికన్స్కి అన్యాయం జరుగుతుందని ఆయన తరపున ఆలోచిస్తున్నారు. సో ట్రూ అనిపిస్తుంది కొన్ని. మరి మంచితనాన్ని మెచ్చుకోవాలి. అండ్ కొన్ని కొన్ని పనులు చేస్తున్నప్పుడు అరే ఇలా చేస్తున్నారు అన్నప్పుడు విమర్శించేసినంత మాత్రం గొప్పోళ్ళం అయిపోము. అందులో మంచితనం ఉంటే మంచితనాన్ని మెచ్చుకోవడంలో మనం చిన్నబోయేదైతే మాత్రం డెఫినెట్గా ఉండదండి. వాళ్ళు మంచి చేస్తున్నారు అంటే మంచి చేస్తున్నారు అని అన్నాను కదా, నాగార్జున గారు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవుతున్నారు అన్నారు. స్టిల్ నా అభిమానం అయితే పోదు ఆయన మీద. సిద్ధాంతపరంగా పార్టీ పరంగా ఏదైనా ఆయన మాట్లాడితే ఆ సిద్ధాంతం ప్రకారం ఆయన పర్సనల్గా కాకుండా ఏదైతే సిద్ధాంతపరంగా కామెంట్ చేయాలో అదే చేస్తాం. అంతేగాని పర్సనల్గా వెళ్ళి పర్సనల్ లైఫ్ని టచ్ చేయడం అనేది అన్యాయం. అండ్ సామాజిక వర్గం అనే డిఫరెన్స్ తీసుకురావడం ఇంకంతకంటే అసహ్యం. ఎవరైనా సామాజిక వర్గం ఈ రోజుల్లో ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ లేనిది చాలా తక్కువ. నేను చెప్తాను లేవు అని నేను అంటలేదు. కాకపోతే ఇంటర్ క్యాస్ట్ అంటే పిల్లల్ని వాళ్ళ అభిప్రాయాలను గౌరవించి పెళ్లిళ్ళు చేసే తల్లిదండ్రులు ఎక్కువ ఉన్నారు. సో వాళ్ళకి లేని ఫీలింగ్స్ మీరు తెచ్చి పెట్టొద్దండి దయచేసి, అది నా humble request. And yeah hi అండి ఆకుల శివ గారు అండ్ జై జనసేన కేశవ్ కుమార్ గారు చాలా పైకి వెళ్ళిపోయినాయి మెసేజెస్. అండ్ యా అంటే nagababu గారు చాలా డీసెంట్గా డిగ్నిఫైడ్గా చెప్పారు. ఆయన ఏం ఫీల్ అయ్యారో ఏ పెయిన్ ఉందో అంతా చాలా డిగ్నిఫైడ్గా చెప్పారు. సో I support Nagababu గారు ఇన్ this అండి. అంటే ఫర్దర్గా balakrishna గారి విషయంలోనే కాదు, ఇంకా ఏ హీరో విషయంలో కానీ ఏ హీరోయిన్ విషయంలో కానీ అంటే అసందర్భంగా కామెంట్ చేయకూడదు. ఒక సందర్భం వచ్చింది దీనికి మాట్లాడుతున్నాం అంటే వేరే విషయం, కానీ అసందర్భంగా ఇక్కడ మా బ్రీడ్ వేరే, మా క్యాడర్ వేరే అంటే balakrishna గారు పార్టీ పెట్టలేదు, అది ఎన్టీ రామారావు గారిది. సో పోనీ ఆయన లీడ్ చేస్తున్నారు ఆ పార్టీని అంటే చంద్రబాబు నాయుడు గారు లీడ్ చేస్తున్నారు. అప్పుడు బ్రీడ్ ఎవరిది అని నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. ఆ బ్రీడు అండ్ మా బ్లడ్ అన్నదానికి మీనింగ్ నాకు ఇప్పటికీ అర్థం కాని ఏంటంటే, ఆ లీడ్ చేసే పార్టీ ఏదైతే ఉందో ఎన్టీ రామారావు గారి పార్టీ చంద్రబాబు నాయుడు గారు లీడ్ చేస్తున్నారు. రేపు పొద్దున్న ఇచ్చిన balakrishna గారు అల్లుడు అని ఈయన వేసుకోవచ్చేమో కానీ యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారి అబ్బాయికి సీఎంగా చూడాలనుకుంటున్నారు. యాక్చువల్గా నాది ఒక క్వశ్చన్ అండి, అంటే నెక్స్ట్ సీఎం క్యాండిడేట్ నిజంగానే లోకేష్ గారు ఎలిజిబుల్, ఇంకెంతకంటే సీనియర్స్ వేరే లిస్ట్ లో లేరా అనేది నా చాలా పెద్ద క్వశ్చన్ అండి. తెలుగుదేశంలో లోకేష్ గారి కంటే ఎలిజిబుల్ ఉన్న సీనియర్ క్యాండిడేట్స్ ఎవరు లేరా? ఇది కూడా నా క్వశ్చన్. ఎందుకంటే వై లోకేష్ గారు ఓన్లీ? రాజకీయాలకి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా కావాలి కదా. మరి ఆయన 40 years industry అంటున్నారు. ఆయన 40 years ఇండస్ట్రీని తీసుకొచ్చి వాళ్ళ అబ్బాయికి ఎలా ఇస్తారు? ఆయనతో పాటు నడిచిన చాలా మంది నాయకులు ఉండుంటారు కదా ఆ తెలుగుదేశంలోనే, వాళ్ళకి ఎందుకు ఇవ్వరు? ఇది నా క్వశ్చన్. మరి ఇది ఫ్యాన్స్కి తెలుస్తుందో లేదో, అభిమానులకి తెలుస్తుందో లేదో నాకు తెలియదు, కానీ మరి వేరే అనుభవం ఉన్న వాళ్ళు చాలా మంది సీనియర్ నాయకులు తెలుగుదేశంలో ఉన్నారని అనుకుంటాను. ఆయనతో పాటు అన్ని రోజులు తెలుగుదేశంలో ఫాలో అవుతున్న సీనియర్ నాయకులు చాలా మంది ఉంటుంటారు. వాళ్ళ అనుభవానికి ఇవ్వాలి. మరి వై లోకేష్ గారు ఓన్లీ? ఎందుకంటే ఆయన ఒక ఎలక్షన్ లో గెలిచి ఎమ్మెల్సీ సీట్ ఇవ్వలేదు, అండ్ బేసిక్గా ఆయన మినిస్టర్ ఎలా అయ్యారు అని అందరికీ తెలుసు. సో if అంటే పోటీ చేసి గెలవాలి. సో చీఫ్ మినిస్టర్ కూడా తెలుగుదేశం గెలిచింది అంటే నారా లోకేష్ గారికి ఇవ్వడం అనేది ఎంతవరకు సమంజసం అనేది కూడా జనాలు ఆలోచించాలి. సో అండ్ రాజకీయ nagababu గారిని రాజకీయం చేయొద్దండి. ఓకే, ఆయన సపోర్ట్ చేస్తున్నారు తమ్ముడికి, తమ్ముడు పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు, అది different story. At the same time ఇప్పుడు ఏదైతే balakrishna గారు కామెంట్ చేశారో వాళ్ళ ఫ్యామిలీ గురించి పదే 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 కామెంట్ చేసిన దానికి మాత్రమే రియాక్ట్ అయ్యారని మా అందరి ఉద్దేశం. సో దయచేసి చిట్టి గారు లాంటి సభ మర్యాద తెలియని ఒక సామాజిక వర్గానికి వెనకేసుకొచ్చే ఇలాంటి వ్యక్తుల మాట విని దయచేసి ఎవరు దీన్ని పెద్ద పెద్ద విషయంగా చేయొద్దు అనేది నా హంబుల్ రిక్వెస్ట్.
అంటే ఎయిదర్ వే balakrishna గారి ఫ్యాన్స్కి ఇప్పుడు బాధ కలిగి ఉండొచ్చు, కానీ డెఫినెట్గా మీ balakrishna గారు వాళ్ళ ఫ్యాన్స్, చిరంజీవి గారి ఫ్యాన్స్ కూడా అలాగే ఫీల్ అయ్యి ఉంటారు. మీ ఫ్రెండ్ స్థానంలోనే మీ ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటే, బెస్ట్ ఫ్రెండ్ కనుక చిరంజీవి గారి ఫ్యాన్స్ అయితే కనుక ఒక్కసారి ఆలోచించండి, ఇద్దరి మధ్యన ఫీలింగ్ ఎలా ఉంటుంది అనేది మీకే అర్థమవుతుంది. ఫ్యాన్ కంటే కూడా ఫ్యాన్స్ అన్నప్పుడు మీ ఫ్రెండ్కి వాల్యూ ఇస్తారా లేకపోతే ఆ మాటలకు వాల్యూ ఇస్తారా అనేది మీరు ఒకసారి ఆలోచించండి, మీకే అర్థమవుతుంది మీ ఫ్రెండ్ ఎంత బాధపడి ఉంటాడో అప్పుడు, మీరు ఇప్పుడు ఎంత బాధపడుతున్నారో అప్పుడు మీ ఫ్రెండ్ ఎంత బాధపడి ఉంటాడో అనేది మీకు అర్థమవుతుంది. So that's all. And <laughs> thank you అండి వెంకన్న బాబు గారు. అండ్ యా అంటే అదే అది కూడా చెప్పారు కదా చాలా మంది, అంటే మీ సామాజిక వర్గంలో వాళ్ళే చాలా మంది చెప్పారు, నంది అవార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి కొనేశారు, అవి డిక్లేర్ చేశారు తెలుగుదేశం గవర్నమెంట్ లేకపోతే balakrishna గారికి వచ్చి ఉండదని. అని ఇంకొకటి ఏదో అన్నారు, తెలంగాణలోనే హీరో అని. మీరు మాట్లాడండి చిట్టి గారు, మొన్న తెలుగుదేశంలో ఒక ఏహియమైన ఒక అది ఇప్పటికీ గగుర్పాటు వస్తుంది, 80 ఏళ్ల ముసలాయన అకృత్యాలు ఏవైతే ఉన్నాయో తలుచుకున్నప్పుడల్లా రగిలిపోతుంది ఒక మైనర్ ఆడపిల్ల మీద. మరి మీకు అలాంటి ఫీలింగ్స్ ఏం లేవా? మీకేం రావట్లేదా? కోపం రావట్లేదా? అది తెలుగుదేశంలో జరిగిందని అప్పుడు సామాజిక వర్గం అడ్డొచ్చేస్తున్నట్టుంది చిట్టి గారు. మీరు ఇలాంటి కుళ్ళు కుతంత్రాలతో మాత్రం దయచేసి జనాల మనసులు పాడు చేయొద్దని నా హంబుల్ రిక్వెస్ట్ అండి డెఫినెట్గా. అండ్ సామాజిక వర్గం అనేటప్పుడు ప్రతి దానికి ఆలోచించండి, ప్రతి ప్లేస్లో న్యాయాన్యాయాలు ఒక్కటి ఆలోచించండి, సామాజిక పరంగా ఆలోచించొద్దు. కులాలు మతాలు అన్నీ వెళ్ళిపోయినాయండి. ఇంకా మీరు మూసలోనే ఉన్న కొంతమంది కొంచెం బయటకు వస్తే బాగుంటది. అట్లీస్ట్ బయటకు రాలేకపోతున్నాం అన్న వాళ్ళు కామ్గా అన్న ఉండండి, కానీ జనరేషన్స్ జడగొట్టొద్దండి దయచేసి. మీ పిల్లల్లో ఆ మొలకలు నాటొద్దు దయచేసి. సామాజిక వర్గం అనే ఒక విష విత్తనాలు మాత్రం వేయొద్దండి దయచేసి. నా పిల్లలకైతే డెఫినెట్గా ఈరోజు మీ క్యాస్ట్ ఏంటి అని ఎవరైనా అడిగితే మాత్రం వాళ్ళకి క్యాస్ట్ గురించి, క్యాస్ట్ సిస్టమ్ గురించి తెలీదు. ఈ క్యాస్ట్ సిస్టమ్ అనేది హిస్టరీలో ఉంది అని చెప్పినప్పుడే they feel very bad, ఇండియాలోనే ఎందుకు ఉంది అని అడుగుతారు. అండ్ ఇండియాలో I don't think like they have the history books have like caste systems anyway. So ఇక్కడైతే ఇండియాలో క్యాస్ట్ సిస్టమ్స్ ఉన్నాయని ఒక హిస్టరీ లెసన్లో వస్తేనే they felt very bad.
ఇండియాలో నా కజిన్స్, నా ఫ్యామిలీ అయితే మాత్రం డెఫినెట్గా క్యాస్ట్ తెలియదు నెక్స్ట్ జనరేషన్కి. మేము చెప్పాలి అని కూడా అనుకోవట్లేదు. ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అనేది కూడా తెలియదు. మమ్మీ డాడీ వాళ్ళు పెళ్లి చేసుకున్నారు అంతే, అంతవరకే వాళ్ళది. ఈ క్యాస్ట్ ఆ క్యాస్ట్ అని కూడా వాళ్ళకి తెలియదండి. దయచేసి మీరు కూడా అలా మారగలిగితే మారండి, అట్లీస్ట్ కామ్గా ఉండండి. లేకపోతే సామాజిక వర్గాల మధ్యలో వర్గ పోరాటం తెప్పించడానికి దయచేసి చిట్టి గారు లాంటి మహాపురుషులు, మహానుభావులు ట్రై చేయొద్దు. That's my humble request. జై జనసేన, జై హింద్.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.